కూడా సంక్రాంతి వైభవాన్ని చూస్తూ ఉన్నాం. మీ అందరికీ కూడా ఎక్కడ ఉన్నా కూడా రాలేదు, కానీ సంక్రాంతి పండుగ వస్తూ ఉన్నదంటే స్వగ్రామం వెళ్ళాలి, ఎంత ఖర్చైనా సరే మన గ్రామం వెళ్ళాలి, మన గ్రామంలో ఉండాలి. ఈ పండక్కి చేసినటువంటి మహాపుణ్యము మహాభాగ్యము. అమ్మా జాగ్రత్తమ్మా. ఎంతో వైభవంగా చక్కగా స్వామివారు కొలువై ఉన్నారు. స్వామివారి నగరోత్సవ కార్యక్రమం సందర్భమున, సంక్రాంతి పండుగ పర్వదిన సందర్భమున మన తిమ్మరాజుపాలెం గ్రామములో శ్రీ రమా ఆండాళ సహిత శ్రీ సత్యనారాయణ స్వామి వారు నగరోత్సవ కార్యక్రమానికి బయలుదేరి వస్తూ ఉన్నారు. కావున మన గ్రామంలోని వారందరూ సకుటుంబ బంధుమిత్ర సపరివార సమేతముగా అందరూ కూడా దర్శనం చేసుకొని మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. మీ మనసులో ఉన్న కోరికను స్వామివారికి విన్నవించుకొని చక్కగా ఇలాగే మన గ్రామంలో సంక్రాంతి పండుగ పర్వదిన సందర్భమున మన పంటలు పశు సంపదలతో కొలువులుగా వచ్చింది. చంద్ర తారార్క స్థాయిగా ప్రతి సంవత్సరము కూడా స్వామివారి నగరోత్సవ కార్యక్రమంలో మనమందరం కూడా పాల్గొని స్వామివార్ల దివ్య మంగళ స్వరూపాన్ని అందరూ కూడా దర్శనం చేసుకొని స్వామివార్ల దివ్య కృపకు అందరూ కూడా పాత్రలు కావాల్సిందిగా మరొక్కసారి తెలియజేస్తున్నాం. ఓం శ్రీ నమో నారాయణాయ నమః. ఓం శ్రీ నమో నారాయణాయ నమః. బాలినేని బాలాజీ గారు శ్రీ రమా ఆండాళ సహిత శ్రీ సత్యనారాయణ స్వామి వారి నగరోత్సవ కార్యక్రమం సందర్భంగా 101 రూపాయలు సమర్పించున్నారు. బాలినేని సుబ్బాయమ్మ గారు నగరోత్సవ కార్యక్రమ సందర్భంలో 51 రూపాయలు సమర్పించున్నారు. వారిని, వారి కుటుంబముల వారిని, వారి ఆరోగ్యము, వారి విద్య, ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపారాభివృద్ధి, ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యములు, ధన కనక వస్తు వాహన ప్రాప్తి శ్రీ రమా ఆండాళ్ సహిత శ్రీ సత్యనారాయణ స్వామి వారు సదా ఎల్లవేళలా చల్లగా కాపాడాలని మనసారా ప్రార్థిస్తున్నాం.
ఎంతో వైభవంగా నెల రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నటువంటి పండుగ. మరి ఎక్కడెక్కడో దూర ప్రాంతముల నుండి కూడా అందరూ కూడా స్వగ్రామం వెళ్ళాలి. స్వగ్రామంలో మనం చూడాలి మన స్వామివారిని. కోలాహలంగా రంగరంగ వైభవంగా ముగ్గులు వేయాలి. ఈ పండగ చేసుకున్నటువంటి మహాపుణ్య భాగ్యం ఏంటంటే ఈ 3 రోజులు కూడా భోగి, సంక్రాంతి, కనుమ, బలిచక్రవర్తి పరిపాలన. ఎందువల్లంటే పూర్వకాలంలో బలిచక్రవర్తి వామన రూపంలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్మని దానం అడిగాడు. ఈ 3 రోజులు కూడా భూమిపైకి రావాలయ్యా, నేను నా రాజ్యంలో ఎవరు కూడా అరిసె కానీ ఏదైనా కానీ తీపి పదార్థం కానీ ఏ ఏ కులాల వారైనా కానీ ప్రతి ఒక్కరూ కూడా తినాలి. ఈ రాజ్యం సుభిక్షంగా ఉండాలి. ఈ 3 రోజులు కూడా బలిచక్రవర్తి పరిపాలన. మళ్ళా రేపు వెళ్ళిపోతాడు. సంవత్సరానికి 3 రోజులు కోరుకున్నారు. అలాగే చక్కగా స్వామివారు మన గ్రామంలో కొలువై ఉన్నారు. అందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకొని చక్కగా స్వామివారి దివ్య పాడేమా. మన తిమ్మరాజుపాలెం గ్రామములో ఈ రోజున
కరెంట్ కరెంట్.
అమ్మా ఇదిగో వైరు వైరు ఉందమ్మా, కొంచెం వెనక్కి రాని అమ్మా. అమ్మా పైకి లేపా వైరు. అది జాగ్రత్త అమ్మా.
అసలు పడితే ఏం చేస్తావు?
పైకి కొంచెం పైకి.
ఏం చేశాడు?
పరిగెత్తుకుంటా వచ్చాడు.
My hero, my hero.
జాగ్రత్త అమ్మా, చక్కగా అమ్మా ఇదిగో అమ్మా పెట్టారు. శ్రీ ఆంధ్ర శ్రీ సత్యనారాయణ స్వామివారి నగరోత్సవ కార్యక్రమం సందర్భంగా తెలుగుపాటి రామకృష్ణమూర్తి గారు స్వామివారికి 500 రూపాయలు సమర్పించున్నారు. వారిని వారి కుటుంబం వారిని వారి ఆరోగ్యము, వారి విద్య, ఉద్యోగ.
దయచేసి నన్ను వీడియోలో పెట్టకే.